Hi friends, welcome back to my channel. ఇవన్నీ ఏంటా అని చూస్తున్నారా? స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, మరి ఆ మాత్రం ఖర్చు ఉంటుంది. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే ఇవన్నీ కొనాలండి. మీకు తెలిసే ఉంటుంది అనుకోండి. మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి రెడీ అయిపోయాము. స్కూల్కి వెళ్ళి పిల్లల్ని జాయిన్ చేసి తర్వాత వాళ్ళని మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి మేము డీమార్ట్ షాపింగ్కి వెళ్ళాము. అక్కడైతే కొంచెం తక్కువ రేట్లో మనకు అన్నీ దొరుకుతాయని వేరే వేరే షాపులన్నీ తిరగాల్సిన పనే లేకుండా అన్నీ అక్కడే దొరుకుతాయి అని చెప్పి అక్కడికి వెళ్ళాము. ఇంట్లో టిఫిన్ వండినా కానీ తినడానికి టైం లేదని తినకుండా వెళ్ళామన్నమాట. దారిలో వెళ్ళేటప్పుడు దప్పిక అయినట్టు ఉంది, ఆకలి ఏమి అవ్వలేదు, దప్పికైంది బాగా గొంతు, ఎండ అయితే ఫుల్గా ఉందండి. అందుకని నేనైతే ఒక సుగంధ సోడా తాగాను, మా ఆయన సాల్ట్ సోడా తాగాడు అనమాట. ఇద్దరం తాగి కొంచెం ఎండని ఓర్చుకొని ఆకలి ఓర్చుకొని పిల్లల కోసం ఇవన్నీ తింటా కూర్చుంటే టైం అవ్వదు, మళ్ళీ చాలా దూరం గుంటూరు దాకా వెళ్ళాలి, మళ్ళీ గుంటూరు నుంచి ఇంటికి రావాలని చెప్పి ఇవన్నీ కొనడానికి వెళ్ళాము. బాటిల్స్, బ్యాగ్స్, సరుకులు కొన్ని, అంటే అన్ని సరుకులేం కాదు, కొన్ని ఏవో దొరికినాయి మాకు ఈ ఊర్లో దొరకని అన్నమాట. అవన్నీ అక్కడ కొన్నాము తక్కువ రేటుకి వస్తాయని చెప్పి. Bags, bottles, geometry box, lunch bags, ఇంకా పెన్సిల్స్, ఎరేజర్, షార్ప్నర్స్, షూస్, పిల్లలకి నైట్ డ్రెస్సులు. నాకు కూడా మా హస్బెండ్ మూడు టాప్స్, లెగ్గిన్స్ అయితే కొనించాడు. చాలా బాగా నచ్చినాయి అన్నీ. బుడ్డి బుడ్డిగా బుజ్జి బుజ్జిగా ప్యాంట్లు, అండర్వేర్లు చూసి చాలా నవ్వుకున్నాను నేను. ఎంత బుల్లి బుల్లి ఉన్నాయో అక్కడ. పిల్లలు పెద్ద అయిపోయారు, అందుకని అవి నేను కొనుక్కున్న మా పిల్లల సైజే కొనుక్కున్నాను అనమాట. చాలా బాగా నచ్చినాయి నాకైతే. చాలా తక్కువ కాస్ట్లోనే దొరికాయి, బయట అయితే చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. అక్కడ కూడా షాపింగ్ చేసేటప్పుడు దారిలో బాగా దాహం వేసింది. అక్కడ ఎతికాము ఎక్కడ ఉన్నాయా వాటర్ అని. ఒక దగ్గర వాటర్ ఉంది, అమ్మయ్య అనుకొని చెరొక రెండు గ్లాసులు వాటర్ అయితే తాగేసి బయటకు వచ్చిన తర్వాత దారిలో పిల్లల కోసం స్నాక్స్ కొన్నాము. అక్కడ సున్నుండ ఒకటి తిన్నాను నేను, ఆయనైతే ఏం తినలేదు. అది తిన్నాక నాకు దాహం వేసింది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కూల్ డ్రింక్స్ ఒకటి నేను మా ఫ్యాంటా తీసుకున్నాను, మా హస్బెండ్ ఏమో సోడా తీసుకున్నాడు.
ఆ ఫ్యాంటా సోడాతో చాలా దూరం వచ్చాము. కొంచెం దూరం వచ్చిన తర్వాత తాగుతా ఇంటికి వచ్చాము. ఏమీ తినలేదు. ఇంటికి వచ్చిన తర్వాత తిందామని చెప్పి ఏమీ తినకుండా అలానే వచ్చేసాము. ఇవన్నీ సర్దుకొని, పిల్లలు తెలుసు కదండి మీకు, ఇవన్నీ తెచ్చి విడివిడిగా నీట్గా చూపిద్దాం అనుకున్నా. నేనేదో ఆ బ్యాగ్స్ అన్నీ అక్కడ పెట్టి ఇంట్లోకి పోయి బయటకు వచ్చేసరికి ఇవన్నీ తీసేసి మంచం మీద వేసేసారు. అన్నీ విడివిడిగా చేసేసారు, అన్నీ కలిపేశారు. నేను నీట్గా క్లీన్గా చూపిద్దాం అనుకున్నా, బట్ వీడియో ఇలా అయింది. ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. చూసారా, వాళ్ళు కావాల్సినవన్నీ తీసుకొని ఇది నాది ఇది నాది అని అని అనుకుంటున్నారు. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఎండు రొయ్య రొయ్యలు అను చేపలు అవి కొనుక్కున్నాము, ఉప్పు చేపలు, కడ్డీ చేపలు. తర్వాత స్నాక్స్ అనమాట. ఇవి కొన్నానని చెప్పాను కదా, అవి ఇవే. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, కొన్ని బయట ఉంచాను. ఇదంతా అయిన తర్వాత ఆకలేస్తుంది మా ఆయనకి అని చెప్పి ముందుగా నేను బియ్యం కడిగి పెట్టాను అనమాట కుక్కర్లో. టైం అయితే ఏడవుతుంది, ఏడు పావు తక్కువ ఏడయింది. అన్నం కుక్కర్లో కడిగి పెట్టి ఇవన్నీ సర్దుకొని నిదానంగా పిల్లలకి స్నానం చేయించి అన్నం పెట్టి వాటిల్లో టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి ఒక కడ్డీ చేప అయితే తీసుకొని వేయించుకొని తిన్నాము. చాలా బాగుంది. మార్నింగ్ వెళ్ళేటప్పుడే ఇడ్లీతో పాటు బెండకాయ పచ్చడి చేశాను. అదే రైస్లోకి తిన్నాడు. నేను పిల్లలు ఇడ్లీ తిన్నాము.